హాయ్ అండి. ఇవాళ రోజున మనం అసలు ఇంటర్నెట్ లేనిదే ఉండలేము. ఈ ఇంటర్నెట్కి ఒక ప్రాణప్రదమైనది ఏంటంటే, మదర్ లాంటిది ఏంటంటే WIFI. మనం అందరం కూడా ఇండ్లల్లో WIFI ఉంటుంది. సరే, WIFI కరెంటుతో నడుస్తూ, కరెంటు ఉన్నప్పుడు నడుస్తున్నది కాబట్టి అది కనుక లేనిదే డేటా. ముఖ్యంగా ఈ WIFI గురించి మాట్లాడుకోవాలంటే ఇవాళ మనందరికీ కూడా ప్రాణప్రదమైన ఈ WIFI ఎవరు ఎవరు కనిపెట్టారో ఏంటో దాని గురించి మాట్లాడుకుందాం. ఒక మహా అద్భుత సౌందర్య రాశి అండి, హాలీవుడ్ నటి ఆవిడ. యాక్చువల్గా చెప్పాలంటే ఆవిడ ఆవిడ వియన్నాకు చెందిన ఒక యూదు యూదు కుటుంబం నుంచి వచ్చిందనమాట. అక్కడ తర్వాత ముందు ఏం చేసిందంటే ఆవిడ జర్మనీలో ఒక మూవీ చేసిందనమాట. ఈవిడ పేరు ఏంటంటే Hedy Lamarr. Hedy Lamarr అసలు అసలు పేరు అస్సలు మొత్తం ముఖ్యంగా ఆవిడ మొత్తం పూర్తి పేరు ఏంటంటే హెడ్విగ్ ఈవా మ్యారియా కీస్లర్. ఈవిడ్ని మామూలుగా షార్ట్ కట్లో Hedy Lamarr అంటారన్నమాట. ఈవిడ్ని చాలా అద్భుత సౌందర్య రాశి. నేను దీనిలో థంబ్నెయిల్లో పెడతాను చూడండి. ఈవిడికి అసలు అద్భుత సౌందర్యంతో పాటు ఈవిడికి other than other than acting ఆవిడ ఇంట్రెస్ట్లు ఏంటంటే టెక్నాలజీ. మనిషి మనిషికి ఒక రకమైన ఒక ఒక బుద్ధులు ఉంటాయండి, ఒక ఒక సరదా సరదాలు ఉంటాయి, ఒక ఫ్యాన్సీ ఉంటుంది, ఒక ఒక హాబీ ఉంటుందన్నమాట. ఈవిడికి యాక్టింగ్, థియేటరు యాక్టింగు ఇవన్నీ కూడాను ఇష్టం. దాని మూలంగా జర్మనీ మూవీ చేసింది మొదట. తర్వాత హాలీవుడ్కి వెళ్ళిపోయి అక్కడ అద్భుత అద్భుతమైన సినిమాలు చేసి అద్భుత సౌందర్యంతో అందరినీ ఆకట్టుకుని తన సినిమాలన్నీ కూడాను అత్యద్భుతమైన హిట్స్ చేయించుకుందనమాట. ఈవిడ ఈ ఇట్లా ఈ థియేటర్ కాకుండా కూడాను ఈ టెక్నాలజీ మూలంగా కొంతమంది కొంతమందితో కలిసి ఈ WIFI మొదలుపెట్టిందనంట. WIFI WIFI ని కనిపెట్టింది పంతొమ్మిది వందల నలభై రెండులో మొదలుపెట్టింది. కానీ అరవై వరకు యుఎస్ వాళ్ళు, డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ వాళ్ళు ఒప్పుకోలే ఒప్పుకోలే గుర్తించలా. నాన్సెన్స్, ఇదేంటి, మేమేం ఒప్పుకోము, ఏంటి WIFI ఏంటి, అదేంటి, ఇదేంటి, అట్లా ఎట్లా కుదురుతుంది అది ఇదని. కానీ ఏంటంటే నెమ్మదిగా ఏం చేసింది, ఏమైందంటే చాలామంది ఈవిడ కనిపెట్టిన WIFI ని గుర్తించి ఆ WIFI ద్వారా ఉన్న ఉపయోగాలు తెలుసుకుని ఆ WIFI ని ఎక్కువ వాడకంలోకి వచ్చిన తర్వాత అసలు విషయం బయటపడింది. అసలు ఈ WIFI ఎలాగో వచ్చింది, ఏంటి అసలు కనిపెట్టింది ఎవరు, దీని వెనకాల ఉన్న చరిత్ర ఏంటి అని అన్నప్పుడు ఈ Hedy Lamarr అనే ఆవిడ గురించి ఆవిడ అసలు ఓవర్ నైట్లో ఆవిడ చాలా ఎంత టాప్ స్టారో నటిగా అంతకంటే టాప్గాను, టాప్ పర్సనాలిటీగాను, టాప్ సక్సెస్ఫుల్ పర్సన్గాను ఈవిడని గుర్తించిందనమాట. అప్పుడు అమెరికన్ అమెరికన్ గవర్నమెంట్ కావచ్చు, అమెరికా కావచ్చు, అమెరికాకి కాకుండాను వియన్నా అవన్నీ కూడా మిగిలిన జర్మనీతో సహా, ఎందుకంటే జర్మనీలో సినిమాలు కూడా చేసింది కాబట్టి, జర్మన్ మూవీ చేసింది కాబట్టి ఆవిడ మొదటి మూవీ అందరు కూడా గుర్తించడం మొదలుపెట్టారు. అసలు ఆవిడ ఇంకా ఎట్లా అయిందంటే ఒకప్పుడు డయానా, మనకి డయానా ఉంది కదా, క్వీన్ డయా డయానా, ప్రిన్సెస్ డయానా, ఆవిడ లాగాను ఆవిడంత పెద్ద చాలా ఒక ఫేమస్ అయిపోయిందనమాట. అంటే డయా డయానా అంటే ప్రపంచవ్యాప్తంగా జ డయానా అంటే ఎవరో తెలుసు, ఆవిడ అత్యద్భుత సౌందర్య రాశి. తర్వాత మళ్ళీ ఇంకా అందగత్తెని చెప్పుకోవాలంటే ఈజిప్ట్కి చెందిన క్లియోపాత్రాని చెప్పుకుంటాం. కానీ ఏంటంటే వీళ్ళందరికీ కాకుండా అద్భుతమైన సౌందర్యంతో, అంటే బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటారు అంటారు కదా, అట్లాగూ ఈ బ్యూటీ ఈ బ్రెయిన్ కలిపితే WIFI అయిందనమాట. ఇవాళ రోజు మనం WIFI ఇంట్లోనే హాయిగా ఆనందంగా WIFI వాడుకుంటూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నది. ప్రపంచం అంతా కూడాను మొత్తం ప్రపంచం మొత్తం గ్లోబలైజేషన్ అయిపోయింది. గ్లోబలైజేషన్లో ఇది ఒక పార్ట్గా అయిపోయింది WIFI అనేది. అందుకని దీని ఈ WIFIని ఎవరు గుర్తించారంటే ఇట్లాగూ ఇదే ఈవిడ ఈవిడ పేరే ముందుకు వస్తుంది, Hedy Lamarr. ఒకవేళ కుది కుదిరితే కనుక మీరు మీరు ఇంటర్నెట్లో వెళ్ళి వెతకండి, గూగుల్లో గూగుల్లో సెర్చ్ చేయండి, తప్పకుండా ఈవిడ పేరు ఉంటుంది, ఆవిడ ఫోటో ఉంటుంది. అదే ఫోటో నేను నేను తమ్నైల్లో పెడతాను. హ్యాట్స్ ఆఫ్ టు హర్ అంటాను. ఎందుకంటేనండి అసలు ఒక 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 తెలివితేటలు కావచ్చు, లేకపోతే ఒక టాలెంట్ కావచ్చు, అది జెండర్తో సంబంధం లేదు అంటాను నేను. నేను ఎప్పుడూ అదే నమ్ముతాను. కాబట్టి ఏంటంటే నిజంగా వన్స్ అగైన్ ఇప్పుడు ఈవిడ ఇట్లాంటి వాళ్ళు నిరూపించగలిగారు. బ్రెయిన్ బ్రెయిన్ అనేది ఒక మగవాడికే కాదు, ఆడదానికి కూడా ఒక బ్రెయిన్ ఉంటుంది. అద్భుతమైన బ్రె ఫలితాలని సృష్టించే బ్రెయిన్స్ ఉంటాయి అనేది అది ఒక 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 తార్కాణంగాను, ఒక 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 ఉదాహరణగాను ఈవిడ్ని చెప్పుకోవచ్చు అనమాట. ఇవాళ WIFI ప్రపంచం WIFIలో తూలల మొత్తము ఓలలాడిపోతున్నది, మొత్తం మునిగిపోయింది ప్రపంచం అంతా. యువత ముఖ్యంగా ఎంతో ఎంతో ఇది అవుతున్నది. WIFI లేనిదే ఉంది. ఎవరన్నా ఇంటికి వస్తే WIFI నంబర్ ఇస్తారా, ఏంటి WIFI నాకు కనెక్ట్ చేసి పెడతారా అనే పరి పరిస్థితిలో ఉన్నాం ఇవాళ. దానికి కారణం ఏంటంటే ఇదిగో Hedy Lamarr అనమాట. So hats off to her. So ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.